వస్త్రధారణ ఎలా ఉండాలి? సన్యాసులు కాషాయ వస్త్రాలను ధరించడం ఎందుకు? వస్త్రధారణలో ఏముంది అంటే, కాషాయ వస్త్రములు మనస్సులో పవిత్ర భావములను స్ఫురింపచేస్తుంది. అరిగిపోయిన చెప్పులను, చినిగిపోయిన బట్టలను వేసుకున్న వానికి తన యొక్క దైన్య స్థితి గుర్తుకు వస్తుంది. నీటైన కోటులను, చొక్కాలను, విలువగల బూటులను తొడిగినప్పుడు సహజంగా ఎవడైనా అహంభావముతో పొంగుచుండును. నల్లంచు సన్నని రవసల్లా ధోవతిని కట్టినప్పుడు అది వానికి ఎక్కడ లేని ఉల్లాసమును పురికొల్పును. అటువంటి వాడు శృంగార కీర్తనలను, పాటలను పాడుతుంటాడు. కాషాయ వస్త్రాలను వేసుకోవడం వలన సహజంగా మనసులో పవిత్ర భావములు కలుగును. స్వతః వస్త్రధారణలో ఏ విశేషము లేకున్నా ఆయా విశేషముల చేత ఆయా భావములు కలుగుచుండును. వీక్షించినందుకు ధన్యవాదములు. ప్లీజ్.